అమౌంట్
డబ్బులు పెట్టారండి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్. ఓకే, ఇది ఇప్పుడు తడిస్తే తడిస్తే ఒరిజినల్ కాదు. మా హస్బెండ్ చెయ్యేసారు లేదు, పడిపోయిందండి. ఇక్కడ దెబ్బకు పడిపోయావా, వైర్ అంతా కూడా కింద పడిపోయింది. డబల్ పని చేశారు నాకు. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. సో ఈ వీడియోలో మీకు చాలా వివరంగా అన్నీ చెప్తానండి. మా సిస్టర్ నేను ఇద్దరు ఎందుకు కలిసి రాలేదు ఏంటి అనేది కూడా వివరంగా చెప్తామని చూస్తూ ఉండండి. ఇప్పుడు మార్నింగ్ అయింది కాబట్టి నెక్స్ట్ వ్లాగ్ మా అత్తయ్య ఏదో పని మీద బయటకైతే వెళ్ళిందండి. సో ఇప్పుడైతే మేము తెచ్చిన లగేజ్లో బట్టలు అయితే ఉన్నాయండి, అవన్నీ ఉతకాలి. ఏంటంటే చాలా ఉన్నాయన్నమాట, అన్నీ ఒకేసారి ఇప్పుడైతే ఉతకడం స్టార్ట్ చేయాలన్నమాట. సో పిల్లలు ఇంకా పడుకున్నారు. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి వచ్చినప్పుడు అయితే మేము అలాగా ఇక్కడ స్టోర్ రూమ్ అనేది పెట్టేసామండి. ఇంతకుముందు ఇది వాష్రూమ్ అని, కానీ ఇప్పుడు స్టోర్ రూమ్ కింద చేసేసాము. ఇప్పుడు చూపించలే కదా, చూపిస్తా అనేసి. ఇదిగోండి గైస్, ఇందులోన అన్నీ పెట్టేసామన్నమాట. ఇదంతా యూజ్ అవుతుంది కదా అనేసి ఇదిగోండి ఇవన్నీ పెట్టేసాము. టూ బ్యాగ్స్ అయితే ఉన్నాయి కదా, అందులో ఇప్పుడు బట్టలు అన్నీ ఉన్నాయి, తీయాలి. తీయండి around two bags, blue colour black colour ఇవన్నీ తీసావా?
అందరూ పెట్టండి.
సో ఇందులో ఒకటి ఉందండి. చాలా పెళ్ళిళ్ళకి వెళ్ళినవన్నీ కూడా ఇప్పుడైతే ఇందులో ఉన్నాయి. ఇవన్నీ తీయాలి, ఇదే సరిపోద్ది అనమాట. రేషన్ ఐటమ్ తెచ్చాం కదా, ఎక్కడ పెట్టాము చూడండి.
ఏం రాసింది?
నేనైతే అప్పుడు జ్యువెలరీస్ ఎలా ఎలా పెట్టేశానో, ముస్తాబు అవ్వడం పక్కన పెట్టేయడం అంతే.
ఇటు ఉన్నాయా?
ఇదనమాట మా వారాన్ని తీసి ఇచ్చేస్తాను, నేను ఇంకో తీసుకుంటాను. ఇది కొత్త డ్రెస్. మేము వచ్చినప్పుడు ఒకటే బ్యాగ్లో అనిపించింది, వచ్చినప్పుడు అయితే టూ బ్యాగ్స్ అయిపోయినాయండి. ఇదనమాట. ఇవన్నీ ఇప్పుడు ఇవన్నీ నేను ఉతుక్కుంటున్నాను. ఇదిగోండి, ఇంతకుముందు చెప్పాను కదా ఇది వాష్రూమ్ అనేసి, ఇందులో మొత్తం పెట్టేసాం. ఎందుకంటే ఇది ఇంట్లోనో హాల్లోనో ఉండకూడదు అనేసి ఇదంతా స్టోర్ రూమ్ అది చేసాం నీట్గా. ఇలాగ సింక్ ఉండేది, అది కూడా లేదు. ఇంకా సామాన్లు అయితే ఉన్నాయి, ఇవన్నీ తీసేయాలి ప్రస్తుతానికి. ఇప్పుడు ఇంకా ఉతకడానికి అయితే ఇక్కడ డోర్ వేస్తే ఇది హాల్లోన రూము. ఓకే గైస్, అక్కడ తెచ్చినవన్నీ బట్టలు ఉన్నాయి కదా, ఇక్కడ పెట్టేసాను. ఇవన్నీ నానబెట్టేసుకుంటాను కాసేపు. నానబెట్టేసుకున్నంత వరకు పిల్లలకి మళ్ళీ లేచారు కదా, స్నానాలు అవన్నీ చేపించేస్తాను. ఇచ్చేతే వైట్ వన్ ఒక పక్కకి, వైట్ వన్ ఒక పక్కకి. మీరు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? నా కామెంట్ సెక్షన్ షేర్ చేయండి. ఒక ఫంక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసి ఇలానే చేసుకుంటారు లేకపోతే ఏంటి అనేసి. అక్క వాషింగ్ మిషన్ తీసుకోవచ్చు కదా అక్క అనేసి మాత్రం అడగండి గైస్. తీసుకుంటాను, ఇప్పుడు కాదు కొంచెం తీసుకుంటాను. Because నేను ఇప్పుడు ఉన్న ఒక పది రోజులకు వస్తాను, అది మా అత్తయ్యకి ఆన్ చేయడం ఆఫ్ చేయడం రాదు. సో అందుకోసమే తీసుకోవట్లేదండి. ఆల్రెడీ నేను పంజాబ్లో అయితే తీసుకొని పెట్టేశాను వాషింగ్ మిషన్, నేను చూపిస్తాను వెళ్ళిన తర్వాత. ఏ బాగుంది ఇది, అందుకోసమే మేము తీసుకోవట్లేదు. అండ్ ఇంకోటి హ్యాండ్ వాష్ మాత్రమే ఇష్టం నాకు. అండ్ మీరు మీ సిస్టర్ ఎందుకు రాలేదు కలిసి ట్రైన్లో అనేది చెప్తాను, రీజన్ కూడా. అది కూడా చూడండి, ఇదంతా నానబెట్టేసుకొని చక్కగా ఉతుక్కోవడం. నీకేదో పని ఉందన్నావు కదా వెళ్తావా?
మీద వెళ్తారంట.
ఇది టైర్ ఇన్ఫ్లేటర్ అండి. అంటే మనకి టైర్లో ప్రెషర్ అనేది తక్కువైనప్పుడు మనం దీన్ని ఉపయోగించి టైర్ అనేది ఫిల్ ఫిల్ ఎయిర్ అనేది ఫిల్ ఫిల్ చేయొచ్చు. సో ఒకసారి మీకు చూపిస్తాను ఎలాగనేది ప్రోడక్ట్.
నేను ఈరోజు వచ్చి అగారో పోర్టబుల్ టైర్ ఇన్ఫ్లేటర్ చూపిస్తున్నాను. ఇది గ్యాలక్సీ మోడల్ అండి. అండ్ ఇది వచ్చి బ్లాక్ పౌచ్ అనమాట. ఇది వచ్చి ఎయిర్ ట్యూబ్. ఇవి త్రీ నజర్స్ అనమాట అండి. మనకి త్రీ టైప్స్ అనమాట ఉంటాయి మన నజర్స్. ఇది వచ్చి ఒక కేబుల్. సో ఈ విధంగా ఇది యూజర్ మాన్యువల్. ఇంకా వన్ ఇయర్ వారంటీతో పాటు ఇది వస్తుందండి. ఇది వచ్చేసి మెయిన్ యూనిట్. ఈ త్రీ నజర్స్లో త్రీ టైప్స్ ఉంటాయి అనమాట. ఇక ఇప్పుడు చూపిస్తున్న మీకు ఇవన్నీ గాడ్జెట్స్ అనమాట. సో ఈ డిస్ప్లే చూపిస్తున్నాం కదండి, ఇందులోన ఇందులో మనం అనేది ప్రెషర్ అనేది ఎంత అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది car, bike, cycle and football అనమాట. ఈ త్రీ అంటే ఫోర్ ఉన్నాయి కదండి మనకి ఆప్షన్స్. ఈ ఫోర్ ఆప్షన్స్ ఏదైనా మనకి సో మనకి ఇక్కడ ఇచ్చిన ఫోర్ ఆప్షన్స్లోనే మన ఎయిర్ అనేది ఫిల్అప్ చేసుకోవచ్చు అండి. మనకి ప్రెషర్ అనేది ప్లస్ మైనస్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి దీని ద్వారా. ఇది డిస్ప్లే అండి. డిస్ప్లే ఇట్లా చూపిస్తుంది అనమాట మనకి. మెయిన్ యూనిట్కి బ్యాక్ సైడ్ అనమాట ఒక పోర్ట్ ఉంటుంది, ఛార్జింగ్ పోర్ట్. ఇది వచ్చేసి మనకి ఏ ఎయిర్ ట్యూబ్ ఇందులో మనం ఇలాగా ఫిట్ చేసుకోవాలండి. ఈ విధంగా రౌండ్ టైప్ అని మనం ఇచ్చాడు అనమాట. ఈ నజల్ వచ్చేసి మనము టైర్కి ఇన్ఫిల్ చేసుకోవాలి. ఇది ఇక్కడ వచ్చేసి లైట్ అండి. ఇది లైట్ ఆప్షన్ కూడా ఉంది మనకి. ఇది మనం ఇట్లా లైట్ ఇక్కడ మనము ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక టూ టైప్స్ అనమాట లైట్ అనేది. ఒకటి వైట్ అనేది, ఒకటి రెడ్ అనేది వస్తుంది. ఇక మనం ఇప్పుడు ఛార్జింగ్ కేబుల్ పెట్టుకొని వచ్చి దీనికి మనం ఛార్జ్ పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇక్కడ డిస్ప్లే మీకు ఛార్జ్ కనిపిస్తుంది కదా, ఛార్జ్ అవుతున్నట్లుగా. సో ఆ విధంగా మనము ఛార్జ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనికి ఛార్జ్ పెడితే మనకి ఛార్జింగ్ అనేది అవుతుంది. సో మళ్ళీ దీనికి పవర్ బ్యాంక్ కూడా ఈ కింద యూజ్ చేసుకోవచ్చు అనమాట అండి. ఇప్పుడు చూడండి దీని నుంచి కేబుల్ అటాచ్ చేశాను నేను నా మొబైల్కి. సో ఛార్జింగ్ ఎక్కుతుంది అనమాట. చూడండి ఇది పవర్ బ్యాంక్ త్రూలో మనకి అవుతుంది. ఇప్పుడు మనం కార్ దగ్గరికి వచ్చాము. ఎయిర్ ట్యూబ్ అనేది మనం ఇలాగా సెట్ చేసుకోవాలి, థ్రెడింగ్ అనమాట ఇది. ఇప్పుడు డైరెక్ట్గా మనము టైర్ దగ్గరకు వచ్చేయాలి. టైర్ దగ్గరకు వచ్చి మనము ఈ నొజల్ని మనం ఫిట్ చేయాలి అనమాట. ఈ నొజల్ని ఫిట్ చేసి రౌండ్ టైప్లో ఉంటుంది అనమాట దీనికి. సో మనకు ప్రెషర్ అనేది కొంచెం లీక్ అయినట్లు అనిపిస్తుంది. మనం ఫుల్ టైట్ చేస్తే ప్రెషర్ అనేది ఆగిపోద్ది. ఇప్పుడు ప్రెషర్ ఎంత ఉన్నదో మనకి సో చూపిస్తుంది కదండి, థర్టీ సెవెన్ ఉంది అనమాట ప్రెషర్. ఇప్పుడు మనం ఒక ప్రెషర్ తక్కువ ఉందనుకోండి, మనం ప్రెషర్ అనేది ఫిలప్ చేసుకుంటే ఇప్పుడు మనకి సౌండ్ వస్తుంది చూడండి. ఇక్కడ వైబ్రేషన్ టైప్ అనేది సౌండ్ వస్తుంది. జస్ట్ మనం అక్కడ ప్రెస్ చేయాలన్నమాట. అది మధ్యలో ఉన్న బటన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి అనేది సౌండ్ అనేది ఇలాగా వైబ్రేషన్ టైప్లో వస్తుంది. సో ఈ విధంగా ఎయిర్ ప్రెషర్ అనేది ఫిలప్ చేసామండి ఈ టైర్కి. ఇంకా అలాగే ఇక్కడ చెక్ చేస్తుంది చూడండి, ఈ విధంగా మనకి షో చూపిస్తుంది. అలాగే నేను ఫోర్ వీల్స్ కూడా అట్లా చెక్ చేశాను, ప్రెషర్ ఎంత ఉంది మనకు తెలుసుకోవచ్చు కూడా. అలాగండి సెకండ్ వన్ మనకి ఎంతలో ఏ టైర్లో తక్కువ ఎయిర్ ప్రెషర్ ఉంటే మనం ఆ ఫిలప్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అగారో పోర్టబుల్ టైర్ ఇన్ఫ్లేటర్ అండి. ఇది గ్యాలక్సీ మోడల్ అండి. ఈ ప్రోడక్ట్ అనేది చాలా బెస్ట్గా యూజ్ అవుతుందండి. దీంతో పాటు మనకు బ్లాక్ పౌచ్ ఇచ్చారు. వీటి అటాచ్మెంట్స్తో మనం ఇందులో ఈజీగా క్యారీ చేసుకోవచ్చు, ఎక్కడికైనా తీసుకెళ్ళవచ్చు. ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లో తీసుకున్నానండి. మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, మీరు కూడా బై చేసుకోవచ్చు.
ఇక్కడ నేను థైరాయిడ్ టెస్ట్ కోసం అయితే మళ్ళీ బ్లడ్ ఒకసారి తీపిస్తున్నాము. కిందసారి వచ్చాం కదండి, ఫార్టీ ఫిఫ్టీ డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి త్రీ మంత్స్కి అట్లా చెక్ చేసుకుంటే బెటర్ కదా అనేసి మళ్ళీ ఇప్పుడు పిలిపించినామండి. బ్లడ్ అంతా తీసేసుకొని మనకి ఇంకా రిజల్ట్ అనేది ఒక టూ త్రీ డేస్లో అయితే వస్తుంది.
సో ఇప్పుడైతే తీసారు కదండి బ్లడ్, ఎందుకంటే థైరాయిడ్ టెస్ట్ అనమాట. టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి తీసుకుంటాం. అలానే ఇప్పుడు వచ్చిన తర్వాత తీసుకున్నాము, మళ్ళీ టూ డేస్ తర్వాత రిజల్ట్ వస్తుంది అనమాట. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి కదా, అవన్నీ ఉతకడానికి అయితే పైకి అయితే వెళ్ళాలండి. సో మాతో పాటు వచ్చేసాను. ఎక్కడ ఇది కూడా మమ్మీకి మీరు అల్లరి పెడతారు కాబట్టి అలాగే వేస్తారు తెలుసా. వీళ్ళు ఇక ఇక్కడ ఆడుకుంటున్నారు. వీళ్ళు సెట్ బ్యాట్లు ఒకటి కొనేసి వచ్చాము మన జాతరలోన. బా మంచిగా ఆడుకోండి సరేనా. అల్లరి గుడ్ కొట్టు, అది పైకి అలా కొట్టుకుని అక్కడే ఉండు సరేనా. విక్కీకి వస్తుంది. ఇంకా ఉతికేసాను కదా ఇవన్నీ, ఇప్పుడు మేడ మీదకి అయితే తీసుకుని వెళ్తానండి. ఇన్ని బట్టలు అయ్యావు తెలుసా ఈ ఎండకి. ఇప్పుడు మస్తు ఎండలు ఉన్నాయి ఊర్లోన, చక్కగా ఎండిపోతాయి ఇవన్నీ. ఇంక వేసేయడమే మొత్తం. ఇక్కడ వేస్తే మళ్ళీ ఐటైటి చూసుకోవాలి మళ్ళీ అనేసి పైన వేసామనుకోండి మంచిగా ఎండిపోతాయి. ఈ టబ్బు కూడా సరిపోదండి, రెండు టబ్బులు అయ్యేవి మొత్తం నా హ్యాండ్ వాష్ అనమాట. కాళ్ళు నడుము నొప్పి వస్తుంది అంతే. ఇవి నాకు కొంచెం పైన పెట్టేస్తే నారేసేస్తాను. ఇంకే సో మచ్ అండి. పైన తీసుకుని వెళ్ళినంత వరకే. మేడ మీదకి వెళ్తున్నాం ఇప్పుడు మేము. మండిపోతాయి అంటే చెప్పులు వేసుకుంటున్నాను. వచ్చింది రో మేడ వచ్చింది రో. బాగుందా ఎండ? మా మేడ అండి చూడండి. అప్పుడు సాఫ్ చేసాం, నీట్గా ఉంది కదా.
ఇంకా ఉంది కదా.
ఏం బట్టలు ఉతకడము ఏమో కానీ తెల్లవారి నుంచి ఇదే పని అయ్యింది మొత్తం. ఇక్కడ ఇలా ఎండేసేసుకుంటాను. ఇంకోటి చెప్పలేదు కదా మీకు, చెప్తాను అని అన్నాను కదండి. నేను మా చెల్లె ఎందుకు వేరే వేరేగా వచ్చాము, ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు కదా. కారణం ఏంటంటే పెళ్ళి ఉందండి ఊర్లో. పెళ్ళి ఉండడం వల్ల సో తను మెయిన్ ఏంటంటే మా మరిది వాళ్ళ తరపు నుంచి ఓన్ రిలేటివ్స్ అనమాట. అందుకే తను ఒక ముందు రోజు ఉండాలి అనేసి వాళ్ళది పదమూడో తారీఖుకి పెళ్ళి, తను ఇంకా పదో తారీఖు ఎక్కింది అనమాట ట్రైను. పదకొండుకుంటే హల్దీ, ఇంకా తర్వాత మిగతా ఫంక్షన్స్ మిగతావి అన్నీ కూడా చూడొచ్చు కదా అనేసి తను ముందు వచ్చిందనమాట. మేమేంటంటే ఒక రోజైనా హైదరాబాద్లో ఉండొచ్చు కదా అనేసి ఇలెవెన్కే తీసేసుకున్నాం ఆల్రెడీ టికెట్స్. ఆ రోజు వచ్చేసామన్నమాట. సో మెయిన్ రీజన్ చెప్పాను కదా, మేము వేరే వేరేగా వచ్చినందుకు ఎందుకు మీరు వేరుగా వచ్చారనేసి ఇదేనండి, ఇంకేం లేదు ఇందులో. కలిసి వస్తే బాగుండేది, బట్ మెయిన్ పెళ్లి కోసం తను ముందు రోజు ఉంటే బెటర్ కదా అనేసి అలా అంతే అంతే తప్ప ఇంకేం లేదు. సో రీజన్ అయితే చెప్పేసాను. ఇదని వేరే పని మీద వెళ్ళాలి, నేను బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఇవ్వాలి, కొత్తూరు అయితే వెళ్ళాలండి. ఎండేసిన తర్వాత ఇంకేమైనా ఉన్నా కూడా షేర్ చేస్తాను. ఇలా ఉంటుందండి లేడీస్ పరిస్థితి, ఒకేషన్కి వెళ్ళినా పెళ్ళికి వెళ్ళినా కూడా ఇదన్నమాట మా పరిస్థితి. ఇలా ఉంటుంది. నేను బట్టలన్నీ ఎండేసానా ఇక్కడ చూసారా. ఇదైతే ఇప్పుడు మా మా హస్బెండ్ చెయ్యేసారు లేదు, పడిపోయిందండి. ఇక్కడ మేకలు ఉన్నాయా, ఆ మేకలు దెబ్బకు పడిపోయావా, వైర్ అంతా కూడా కింద పడిపోయింది. డబల్ పని చేశారు నాకు.
చక్కగా ఇంక తమ్మునేలు కూడా తీసుకోలేదు నేను దీని దగ్గర, అప్పుడే అయిపోయింది. షట్, ఇవన్నీ తీసేసి ఇప్పుడు వీటి మీద వేస్తున్నారు. అది అయిపోయింది. ఇంక దానికోసం ఇంకో టైము పడుతుంది గైస్. మంచిగా ఎండేసాను. ఎండ అయితే మామూలు లేదు. ఈ ఎండకి ఎండేస్తే ఇలాగ అయిపోయింది పరిస్థితి. మామూలు చెయ్యేసారా దెబ్బకు పడిపోయింది. ఇవన్నీ కొంచెం పని ఉంటే కనుక అలా వచ్చామన్నమాట. కొత్తూరు వెళ్ళేసి స్టిచ్చింగ్కి ఇచ్చాను బ్లౌజు, అలా వచ్చాము. ఇక్కడ చూడండి సోడా అయితే చక్కగా తాగుతున్నాం అనమాట. ఇక్కడ బాగుంటుందండి ఎండాకాలము. అక్కడ తేనె తీస్తున్నారు, ఒకసారి చూపిస్తాను రండి. అసలైన తేనంట. అక్కడ కూర్చున్నారు చూడండి ఎండలో పాపం. ఒకసారి ఈ అసలైన తేనంట. నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. ఒకసారి నాతో పాటు రండి. ఇక్కడ చూడండి తేనె తీగలు రెండు ఉన్నాయి. ఎక్కడి నుంచి తెచ్చారండి ఇది? తోట దగ్గరేనా?
ఎలాగ బ్రో ఇది తేనె ఎట్లా అమ్ముతున్నారు? సోలా గ్యాస్ లెక్క ఏంది?
ఏంటి ఇవన్నీ పురుగులేనా?
లీటరా?
ఇక్కడ చూపించు ఒకసారి. తేనె తీగలు అన్నీ ఉన్నాయి. ఇది అసలైందే కదా, నాకు ఒరిజినలే కదా. కొన్ని ఉంటాయండి బెల్లం పాకం కలిపి, అందుకే చూస్తున్నారు బెల్లము. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఈయనకి ఇప్పుడు ఆ పురుగులంతా తీసి
అది ఫిల్టర్ చేసుకుంటాం, తీసుకెళ్ళి ఫిల్టర్ చేసుకుంటాం.
అది ఫిల్టర్ చేసుకోనా? తేనె తేనె న్యాచురల్గా ఉంది ఇది. మనం షాప్లో తింటాం కదా, ఏమాత్రం ఎంత ఉందో తగ్గదా?
స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుంది.
ఎంత బాటిల్ ఎంత?
అది అది ఫోర్ హండ్రెడ్, కేజీన్నర వస్తుంది,
కేజీన్నర.
కిలో వస్తుంది.
ఏం టెస్ట్ చేస్తున్నారు?
ఈ రోజుల్లో ఉన్న వాటర్ కానీ బెల్లం పాకం చీని పాకం మనకు తడిసిపోద్ది.
ఏంటండి అది?
అమౌంట్
డబ్బులు పెట్టారండి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్. ఓకే, ఇది ఇప్పుడు తడిస్తే
కల్తీ అది
తడిస్తే ఒరిజినల్ కాదు.
ఒరిజినల్ కాదు. ఉంచాను
ఓకే, అయినా ఇంత రోడ్డు మీద అమ్ముతున్నారు కదా, పురుగులు కూడా కనపెడతాను తేనెటీగలు.
ఒరిజినల్ కాదు. మేము డైలీ వస్తాం,
అడగమంటారు.
ఏంటండి?
నెల నెలకే వస్తుంటాం డైలీ. ఇక్కడ ఏ ఏరియాలో తీసినా ఇక్కడ పెడతాం.
ఆహా, మెత్తగా అయిపోతే మనకి చీనీ పాకంలో బెల్లం పాకంలో తగు.
కల్తీ ఉంటుంది, కలర్ మారిపోతుంది.
చూపించండి,
అదే అంతవరకు ఉంటాయి అనుకుంటా చిట్కలు వస్తుంది.
చూపించు ఒకసారి. ఇదిగోండి గట్టిగా ఉంది.
ఈ రోజుల్లో ఇంకా
సో ఎలా వచ్చాం కదా, మనం తీసుకుందాం. అయితే ఫైనల్ ప్రైజ్ ఎంతన్నా?
ఫైనల్ రేట్ ఫోర్ హండ్రెడ్.
ఇదిగోండి చెట్టు కింద ఇలా ఉండేసి వీళ్ళు అమ్ముతూ ఉన్నారు కదా.
కోసుకో.
తీసుకుందాం, తీసుకున్నాము. ఇక్కడ నుంచి అయితే పంజాబ్ తీసుకుని వెళ్ళి ప్యాకింగ్ అయితే చేయాలన్నమాట. ఇదన్నమాట తేనె అయితే ఫస్ట్ టైం చూసాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇది రియలా కాదని కూడా టెస్ట్ చేసి మీకు చూపించాను కదా. ఎవరైనా మీకు ఎవరైనా రోడ్లు ఇట్లా కనిపిస్తే కనుక తప్పకుండా ఫైవ్ హండ్రెడ్ పెట్టేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఓకే చలో, ఇంకా కదండి ఫిల్టర్ చేసుకోవాలి కొంచెం, ఎందుకంటే ఇందులో ఉన్నాయి కదా తేనెటీగలు అన్నీ ఉంటాయి కాబట్టి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట.